బదులుకూరు ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకు కండలేరు ఎడం కాల్లవా లిఫ్ట్ కాలవ తేకముందు ఆ పొలాల పరిస్థితి ఏంటి నిమ్మదోట్ల పరిస్థితి ఏంటి తెచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి దక్షిణ కాలవ ఎన్ని వేల ఎకరాలకి నీళ్లు తెచ్చాను ఈరోజు చెరువుల్లో మీరు పంటలు పండించుకుంటారంటే కారణం ఎవరు అది తప్పైతే మీ ఇష్టం మళ్ళీ కూడా ఓడించండి ఇప్పుడు మూడు సార్లు ఓడించినా హాస్పిటల్ పాడుపడిపోయిన హాస్పిటల్ కొత్త హాస్పిటల్ మూడు కోట్ల ఎనభై లక్షలతో కట్టించానంటే మూడు కోట్ల చిల్లర అగ్రికల్చర్ దాంట్లో మూడు కోట్ల చిల్లర ఇరవై నాలుగు కోట్లు కొత్త లెమన్ గార్డెన్స్ మెగా వాటర్ ప్లాంట్ నాలుగు కోట్ల డెబ్బై లక్షలు పెట్టి మెగా వాటర్ ప్లాంట్ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఫండ్స్ ఇచ్చి కొత్త అని వేయించాం ఒక రోడ్ ఒక ప్యాకేజ్ లో వేయించాం ఏఐఐబిలో చెరువులు అగ్రిలేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ స్కీమ్ లో తెచ్చి తాడిపత్రి పెద్ద చెరువు మూడు కోట్లు చిన్న చెరువు కోటి ఇట్లా చేశాం చెక్ డ్యామ్స్ కట్టించాం ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు ఎకరా ఎన్నిపోకుండా పట్టించాము టీఎంసీ ఉంటే పన్నెండు వేల ఎకరాలు వీడు పెట్టావు నలభై మంది పోలీసులు పెట్టి శవాన్ని ఉదయగిరి నారాయణ శవాన్ని ఎవరు తగిలి పెట్టించారు ఎవరు ఆత్మహత్య కింద చిత్రీకరించారు ఆ కుటుంబాన్ని ఆదుకునే ఢిల్లీకి పోయి ఎవరు ఆదుకున్నారు ఈ రోజు అమ్మాయి ప్రభుత్వ ఉద్యోగం ఎవరించారు దళితులు రైతులు పేదోళ్ళు అందరూ ఒక్కసారి ఆలోచించండి ఇంకేం చేయాలో చెప్పండి చెప్పండి నేను ఇప్పటికే అలిసిపోయి దయచేసి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా పదులపూర్ మండలం వాళ్ళకి చెప్తుండ నియోజకవర్గం వాళ్ళకి చెప్తుండ ఒక్కసారి నన్ను గెలిపించండి నేను రుణం తీర్చుకుంటా